హాయ్, హలో, నమస్తే, welcome to Sasi TV. Cinema ప్రపంచంలో కొంతమంది హీరోలు ఊహించని విధంగా ఓవర్ నైట్ లో స్టార్డమ్ తెచ్చుకుంటారు. ఉన్నట్టుండి చటుక్కున మాయమైపోతుంటారు. అలా uday kiran కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. తేజ దర్శకత్వం వహించిన చిత్రం సినిమా తర్వాత వరుస విజయాలను అందుకున్న ఉదయ్ అదే సమయంలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను సొంతం చేసుకున్నాడు. ఉదయ్ సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. వరుసగా ఫ్లాప్స్ రావడంతో uday kiran డైలమాలో పడ్డారు. తెలుగులోనే కాదు తమిళ్లోనూ సినిమా చేసి అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. అక్కడ పోయి అనే సినిమాతో తమిళ ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టాడు uday kiran. అయితే వరుస ఫ్లాప్లు రావడంతో uday kiran కెరీర్ ఆందోళనలో పడింది. చేసిన సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టడంతో ఆయనకు అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. ఆ తర్వాత ఉదయ్ కిరణ్ విషితను వివాహం చేసుకున్నాడు. వీరి వివాహం గ్రాండ్ గా జరిగింది. సినీ సెలబ్రిటీలు కూడా వీరి వివాహానికి హాజరయ్యారు. పెళ్లి తర్వాత ఈ ఇద్దరు చాలా సంతోషంగా గడిపారు. పెళ్లి తర్వాత ఆయనకు అవకాశాలు తగ్గడంతో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఉదయ్. భార్య జాబ్ చేస్తుండటంతో ఆయన ఇంట్లో ఖాళీగా ఉండే పరిస్థితి ఏర్పడింది. చివరకు ఆయన మనస్తాపంతో ఆత్మహత్య చేసుకుని కన్నుమూశారు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు uday kiran. ఆయన మరణంతో ఫ్యాన్స్ ఆందోళనకు గురయ్యారు. ఇప్పటికీ ఆయన ఫ్యాన్స్ ఉదయ్ను మిస్ అవుతూనే ఉంటారు. అయితే uday kiran భార్య విషిత ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా? ఆమె ఇప్పుడు ఎక్కడ ఉన్నారో, ఏం చేస్తున్నారని కొందరు నెటిజన్స్ ఆరా తీస్తున్నారు. విషిత ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తోంది. uday kiran మరణం తర్వాత ఆమె మరో వివాహం చేసుకోలేదు. జాబ్ చేసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నారు విషిత. చనిపోయిన 7 ఏళ్ల తర్వాత కూడా uday kiran ఇంకా వార్తల్లోనే ఉంటున్నాడు. ఈయన్ని మర్చిపోవడం అంత ఈజీ కాదు. తెలుగు ఇండస్ట్రీపై ఉదయ్ వేసిన ముద్ర అలాంటిది. మరి చిత్రంగా ఇండస్ట్రీకి వచ్చి అంతే చిత్రంగా లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు ఈయన. మధ్యలో కొన్నేళ్ల పాటు ధృవతారగా వెలిగిపోయారు. అనుకోని కారణాలు, కొన్ని ఊహించని కుదుపులతో పాపం బతకలేక ఆత్మహత్య చేసుకున్నాడు ఈ కుర్ర hero. uday kiran మరణానికి ఆర్థిక కారణాలే అని కొన్నాళ్ళు వార్తలొచ్చాయి. కానీ అది కారణం కాదంటూ ఆ మధ్య uday kiran అక్క సంచలన వ్యాఖ్యలు చేసింది. కుటుంబ కలహాలతోనే ఈయన చనిపోయాడు అనే అర్థం వచ్చేలా మాట్లాడింది ఉదయ్ అక్క శ్రీదేవి. మస్కట్లో ఉండే ఈమె తన తమ్ముడు కోటీశ్వరుడు అని, వాడికి డబ్బులు లేక చనిపోవాల్సిన కర్మ పట్టలేదని చెప్పింది. భార్య విషితపైనే తమకు అనుమానాలున్నాయని సంచలన కామెంట్స్ చేసింది. అయితే వీటిపై uday kiran భార్య విషిత స్పందించింది లేదు. ఉదయ్ అంత్యక్రియలు అయిపోయి 11 రోజులు పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు ఈ రెండు కుటుంబాలు కలుసుకున్నది కూడా లేదని ఉదయ్ అక్క చెప్పింది. ఇంతటి సంచలన కామెంట్స్ చేసిన తర్వాత కూడా విషిత బయటకు రాకపోతే uday kiran అక్క చెప్పిందే నిజమవుతుందని అంతా అంటున్నారు. అసలు ఇప్పుడు ఉదయ్ భార్య విషిత ఏం చేస్తుంది, ఎక్కడుంది అనేది చాలా మందికి ఆసక్తికరంగా మారిన ప్రశ్న. దీనికి సమాధానం ఈమె సాఫ్ట్వేర్ జాబ్ చేస్తోంది. నిజానికి ఉదయ్ కిరణ్ ను పెళ్లి చేసుకోక ముందు నుంచి కూడా ఈమె ఓ పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తోంది. తర్వాత ఉదయ్ కిరణ్ ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత ఈ ఇద్దరు సంతోషంగానే ఉన్నారు. అయితే తాను స్టార్ హీరో అనే భ్రమలో ఉండిపోయి ముందు నుంచి పట్టించుకున్న ఇండస్ట్రీనే ఇప్పుడు దూరం పెట్టిందనే డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన ఉదయ్ కిరణ్ ను బాగు చేయడానికి చాలా ప్రయత్నించింది విషిత.
ఇదే విషయం ఆమె సన్నిహితులు కూడా చెప్తుంటారు. కానీ ఎంత ప్రయత్నించినా కూడా ఉదయ్ మామూలు మనిషి కాలేకపోయాడు. ఓ సమయంలో అతడికి కౌన్సిలింగ్ కూడా ఇప్పించిందని, తెలుగు కాకపోతే తమిళ ఇండస్ట్రీలో చూసుకుందామని అక్కడ 25,000 పెట్టి ఓ ఫ్లాట్ కూడా తీసుకుందని చెప్తుంటారు తెలిసిన వాళ్ళు కూడా. 3 నెలల అడ్వాన్స్ కూడా ఇచ్చిందంటారు ఉదయ్ విషితను బాగా పరిశీలించిన వాళ్ళు. అయితే ఎంత చేసినా కూడా చివరికి ఓ రోజు విషిత లేని సమయం చూసి uday kiran ఆత్మహత్య చేసుకున్నాడు. అతడు చనిపోయిన తర్వాత కూడా విషిత మరో పెళ్లి చేసుకోకుండా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ వీకెండ్స్ లో అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు విరాళం ఇస్తుందని తెలుస్తోంది. ఇప్పటికీ చనిపోయిన భర్తను గుర్తుకు చేసుకొని తన జీవితం కొనసాగిస్తుందని విషిత సన్నిహితులు చెప్తున్న మాట. ఏదేమైనా కూడా uday kiran భార్య గురించి సోషల్ మీడియాలో వస్తున్న ఈ వార్తలు చూసి ఫ్యాన్స్ చాలా సంతోషిస్తున్నారు. For more updates please subscribe Sasi TV.